పుతిన్ భారతదేశం రావడం భరించలేకపోతున్నారు కొంతమంది. ఈ దేశంలో ఉన్నటువంటి కుహనా మేధావులు భరించలేకపోతున్నారు, విదేశీయులు కూడా అంతకుమించి భరించలేకపోతున్నారు. ముఖ్యంగా యూకేకి చెందినటువంటి వారు, జర్మనీ, అలాగే ఫ్రాన్స్, ఈ మూడు దేశాలకు చెందినటువంటి ఈ దౌత్యవేత్తలు బాగా కలగజేసుకోవడమే కాకుండా మన దేశానికి చెందినటువంటి టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఒక ఉమ్మడి కథనాన్ని వండి వార్చారు. దానికి ఈ టైమ్స్ ఆఫ్ ఇండియా కూడా సహకరించిందంటే అర్థం చేసుకోండి. అంటే చాప కింద నీరులాగా మన దేశంలోనే ఒక శత్రుత్వం ఏ విధంగా వ్యాపిస్తుందంటే ఇంత దారుణంగా వ్యాపిస్తుంది. పుతిన్ రావడం వల్ల ఈ దేశంలో ఏదో గొప్ప పెద్ద మార్పు జరిగిపోతుందేమో అని భయపడుతున్నారు. ఒకవైపు యూకే తన యొక్క ఆర్థిక పరిస్థితిని దిగజార్చుకుంటే భారతదేశం రోజు రోజుకి అభివృద్ధి చెందుతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క వృద్ధి రేట్ ఏదైతే ఉందో 6.7, 6.8, 6.9 ఉండడం వల్ల కూడా భరించలేకపోతున్నారు వీళ్ళు. ఇలాంటి పరిస్థితుల్లో పుతిన్ రావడం కూడా భరించలేక ఉక్రెయిన్ రష్యా యుద్ధం గురించి వీళ్ళు ఎంత తప్పుగా మాట్లాడారంటే, ఎవరెవరంటే భారత్లోని UK high commissioner Lindy Cameron, France రాయబారి Thierry Mathou, Germany high commissioner Philipp Ackermann, వీళ్ళందరూ కూడా ఒక కథనాన్ని వండి వార్చేశారు. రష్యా కావాలనే ఉక్రెయిన్ మీద యుద్ధం చేస్తుంది, కావాలనే పుతిన్ ఈ యుద్ధాన్ని కొనసాగిస్తున్నాడు, కావాలనే యుద్ధాన్ని ఆపకుండా కూడా చేస్తున్నాడు, ఇదంతా కూడా ఉక్రెయిన్ పై కేవలం దాడి చేయాలి, తన యొక్క ఈగో సాటిస్ఫాక్షన్ కోసమే ఇంత చేస్తున్నాడు. అయితే మేమందరం కూడా యుద్ధాన్ని ఆపకపోతే ఉక్రెయిన్కి సపోర్ట్ చేస్తాం, అండగా ఉంటాం, మేము ఎప్పటికీ కూడా రష్యాతో కలవం, రష్యాకి ఇక ఎప్పటికీ కూడా మేము శత్రువులుగానే ఉంటాం అన్న విధంగా వీళ్ళైతే ఒక పెద్ద కథనాన్ని రాస్తే దానికి టైమ్స్ ఆఫ్ ఇండియా వచ్చేసి ఒక కాలాన్ని కేటాయించి మరీ ఇది చేసింది. దానికి మన దౌత్యవేత్తలు కేంద్రం గట్టిగానే ఇచ్చి పడేసింది. మీకు బుద్ధి బుర్ర ఉందా లేదా, ఇది అసాధారణమైనటువంటి విషయం, మీరు కేవలం ఈ దేశంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని ప్రభావితం చేయడానికి ఈ విధంగా మీరు వండి వార్చారంటూ మన దౌత్య కార్యాలయం అలాగే మన కేంద్ర ప్రభుత్వం కూడా గట్టిగానే స్పందించి ఆ ముగ్గురికి ఇచ్చింది. అలాగే టైమ్స్ ఆఫ్ ఇండియా కూడా వార్నింగ్ ఇచ్చింది, ఎప్పుడు ఎలాంటి కథనాలు రాయాలో మీకు తెలియదా, ఒక దేశం బాగుపడుతుంటే మీరు చూస్తూ ఊరుకోలేరా, ఇలాంటివి ఏ విధంగా మీరు ప్రచురిస్తారు, మీరు దీనికి ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సి ఉంటుందంటూ టైమ్స్ ఆఫ్ ఇండియా కూడా వీళ్ళైతే నోటీసులు పంపించడం జరిగింది కేంద్రం.